ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba అందరివాడి ఛానల్. ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ ఇక్కడ కనిపిస్తున్న ముత్యంలో నీలాంటి ఒక ముత్యం ఉంది. ఆ ముత్యం నీకు కంటికి కనిపించేటప్పుడు ఆ ముత్యం నీ మనసుకు ఎంతో నచ్చుతుంది. అది ఏంటో చూసి నీ మనసుకు నచ్చే ముత్యాన్ని అయితే తాకు. రేపు నీ జీవితం ఎలా ఉండబోతుందో నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి. రేపు నీ జీవితంలో రాబోయే మంచి చెడులు గురించి నేను చెప్తాను. నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా ఈ సాయి మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు. అపనమ్మకంతో కాకుండా జరుగుతుంది అన్న నమ్మకంతో నువ్వు నేను చెప్పిన మార్గంలో నువ్వు వెళ్ళావంటే నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన బాబా గారు చెప్పినట్టుగానే మీకు నచ్చిన ఇందులో ఒక ముత్యాన్ని అయితే తాకండి. మీరు తాకిన దాన్ని బట్టి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో మీరు చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ పాటికి ఒక అంకె అనేది ఎంచుకుని ఉంటారు కదండి, ఇందులో ఒక ముత్యం అనేది. మనం అది వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ముందుగా అయితే మూడో నంబరు తాకిన వారికి, అంటే మూడో నంబరు ముత్యం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు అనుకుంటూ ఉన్నావు కదా, ఈ కష్టాలు తొలగించడానికి ఎవరు వస్తారు, నాకు ఎవరు తోడుగా ఉన్నారు, ఎవరి నుండి నాకు సహాయం అందుతుందని ఎదురు చూస్తున్నావు కదా. నీకున్న కష్టం గురించి నాకు తెలుసు బిడ్డ. వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎందుకు ఆందోళన చెందుతున్నావు? నీకు నేను ఉన్నాను కదా. నేను ఏ రూపంలో అయినా సరే నేను నీ దాకా వచ్చి నీ కష్టాన్ని నేను తొలగిస్తాను. ఇప్పుడు నీకు సంతోషమేనా బిడ్డ? నీ మనసులో ఉన్న ఆందోళనంతా కూడా విడిచిపెట్టు. జరిగిన దాని గురించి ఆలోచించకుండా జరగబోయే దాని గురించి ఆలోచించు. నువ్వు ప్రయత్నిస్తున్న ఆ పనిలో ఎవరి సపోర్ట్ అనేది నీకు అవసరం లేదు బిడ్డ. నువ్వు ధైర్యంగా నువ్వు ముందడుగు వేశావంటే, సరైన ఆలోచన తీసుకున్నావు అంటే తప్పకుండా నువ్వు కోరుకున్నది స్వయంగా నువ్వే సాధించవచ్చు. నువ్వు అనుకున్న పని నువ్వు సాధించలేవని నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అంటూ ఉంటారు. అదేం కూడా నువ్వు పట్టించుకోకు బిడ్డ.
నువ్వు సాధించిన తర్వాత వాళ్ళే ఆ రోజున నిన్ను మెచ్చుకుంటారు. కాబట్టి నువ్వు ఆ మాటలేది కూడా పట్టించుకోకుండా ఈ సాయి మీద నమ్మకంతో, అవుతుంది అన్న నమ్మకంతో నువ్వు ప్రయత్నించు, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మూడో నంబరు ఉన్న ముత్యం తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పుడు ఆరో నంబరు ముత్యం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, రేపు కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. ఆ వ్యక్తుల వల్ల నీకు కష్ట సుఖాల గురించి మాట్లాడుకునే అవకాశం నీకు లభిస్తుంది. నువ్వు అనుకుంటున్నావు కదా, నీ బాధ పంచుకోవడానికి కూడా ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా తల్లి. అందుకని చెప్పి రేపు నీకు కొంతమంది స్నేహితులైతే నీకు నేను పరిచయం చేస్తున్నా, వాళ్ళతో నీ కష్ట సుఖాలు పంచుకో, వాళ్ళలోనే నేను ఉన్నానని గుర్తించు. రేపు నువ్వు అనుకున్న పని సాధించడానికి ముందుగా వినాయకుడిని తలుచుకుని అప్పుడు నువ్వు అనుకున్న పని మొదలుపెట్టు, తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. అనుకున్న పని అసలు ఆగుతుంది, మళ్ళీ మొదలవుతుంది, మళ్ళీ మధ్యలోనే ఆగిపోతుంది, అసలు ఎందుకు ఎలా జరుగుతుందో అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నువ్వు ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు 10 మందికి చెప్తూ ఉంటావు, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. అది జరిగిన తర్వాత చెప్పచ్చు కానీ తల్లి, జరగక ముందు మాత్రం చెప్పకూడదు. ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు. ఆ నువ్వు అనుకున్న పని అవ్వకుండా చూడటానికి కొంతమంది ఉంటారు, వాళ్ళ కారణంగా నువ్వు అనుకున్న పని సాధించలేవు బిడ్డ. కాబట్టి నువ్వు చేస్తున్న పని నువ్వు ధైర్యంగా చేయాలి. ఆ పని పూర్తయిన తర్వాతే మిగతా వాళ్ళకి చెప్పు. ఫ్రెండ్స్, ఆరో నంబర్ ముత్యం తాకిన వారికి బాబా గారు ఇచ్చిన సమాధానం విన్నారు కదండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు 9వ నంబర్ ముత్యం తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, నువ్వు ఎంతో ఆనందపడే ఒక శుభవార్త రేపు నువ్వు ఒకరి నుండైతే వినబోతున్నావు. ఇది కళా నిజమా అని అనుకుంటావు బిడ్డ. అంత మంచి శుభవార్త అయితే నువ్వు వినబోతున్నావు. నీకు నేను మాట ఇచ్చాను కదా బిడ్డ, ఆ విషయంలో నువ్వు కోరుకున్నది నేను తప్పకుండా జరిగేటట్టుగా నేను చేస్తాను బిడ్డ అని నీకు నేను మాట ఇచ్చాను కదా బిడ్డ, నేను చేశాను. నువ్వు దాని గురించి అయితే ఆ శుభవార్త అయితే వింటావు. ఇప్పుడు సంతోషమేనా బిడ్డ? నీ మనసులో ఉన్న ఆందోళన విడిచిపెట్టు, ఏం జరుగుతుందన్న భయం విడిచిపెట్టు బిడ్డ. భయం ఉన్నంత కాలం కూడా నిన్ను ఏ పని కూడా చేయనివ్వదు. ఆ భయాన్ని విడిచిపెడితే నువ్వు ఏ పని అనుకున్నా సరే ఆ పనిలో ప్రతి పనిలో కూడా నువ్వు విజయం సాధించగలవు. ఈ ఒక్క పనితోనే అయిపోలేదు బిడ్డ, ముందు ముందు నువ్వు చాలా విజయాలు సాధించాలి. నిన్ను అన్న ప్రతి ఒక్కరు కూడా నిన్ను చూసి మెచ్చుకునేంత స్థాయికి నువ్వు వెదగాలి బిడ్డ. తప్పకుండా నువ్వు వెదుగుతావు. దానికి నేను చెప్పిన విధంగా నువ్వు చెయ్యాలి. నేను చెప్పిన విధంగా నువ్వు చేశావు అంటే, నేను చెప్పిన మార్గంలో నువ్వు నడిచావంటే, నువ్వు కోరుకున్నట్టుగానే 10 మంది మెచ్చుకునే అంత మంచి స్థాయికి నువ్వు ఎదిగేలాగా నేను చేస్తాను బిడ్డ. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్టుగా చెయ్యు. ఎవరితో కూడా గొడవ పడకు. ఎవరైనా సరే నిన్ను బాధ పెడుతున్నారు, నిన్ను తిట్టుకుంటున్నారు, నీకు అన్యాయం చెయ్యాలని చూస్తున్నా సరే వాళ్ళని ఏమాత్రం కూడా నువ్వు నిందించకు. వాళ్ళు మాట్లాడేటప్పుడు నీకు కోపం వచ్చినప్పుడు కళ్ళు మూసుకొని సాయి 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 అని నా నామస్వరం జపిస్తూ ఉండు. ఆ కోపం తొలగిస్తాను. ఆ తర్వాత నువ్వు ప్రశాంతంగా నవ్వుతూ వాళ్ళతో మాట్లాడు. నీలో ఉన్న ఆ ఓర్పు సహనం చూసి వాళ్ళకే మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది బిడ్డ. నా మీద నమ్మకం ఉంటే నేను చెప్పినట్టుగా చెయ్యు. ఎవరి మీదైనా సరే కోపం వచ్చేటప్పుడు కళ్ళు మూసుకొని నా నామస్వరం జపించు. ఫ్రెండ్స్, విన్నారు కదండి మీరు ఎంచుకున్న ముత్యానికి బాబా గారు ఇచ్చిన సమాధానం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా.